ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, సెప్టెంబర్ నెలలో ఇవ్వబోయే అంటే రేపటి రోజున ఇవ్వబోయేటువంటి పెన్షన్ పంపిణీలో అయితే కనుక ముఖ్యమంత్రి చంద్రబాబు మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ల పంపిణీని అయితే కనుక ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తుంది. ప్రతి నెల ఒకటవ తేదీనే లబ్ధిదారుల ఇంటికి సచివాలయ సిబ్బంది వెళ్ళి పెన్షన్ ఇస్తున్నారు. కాగా ఇప్పుడు అనర్హులు చాలామంది పెన్షన్ పొందుతున్నట్లు అధికారులు గుర్తించారు. పెద్ద సంఖ్యలో వారందరికీ కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. కాకపోతే ఏంటంటే అర్హత ఉండి నోటీసులు అందుకున్న వారి అప్పీల్కు ప్రభుత్వం అవకాశం కల్పించింది. అంటే వారందరూ కూడా తిరిగి మళ్ళీ మాకు అర్హత ఉంది అయినా అనవసరంగా పెన్షన్ తొలగించారంటే అప్పీల్ చేసుకోవడానికి అవకాశం కల్పించారు. అయితే ఈ నెల వరకు కూడా పెన్షన్లు కొనసాగించాలని నిర్ణయించింది. ఇదే సమయంలో అప్పీల్ చేసుకున్న వారికి కూడా పెన్షన్ల పంపిణీపై సెర్ఫ్ కీలక ప్రకటన చేసింది. అంటే ఎవరికైతే పెన్షన్లు తొలగించారో, ఎవరైతే అప్పీల్ చేసుకున్నారో, అది జనరల్గా అయితే కనుక అప్పీల్ చేసుకున్న వారికి మళ్ళీ ఒకసారి చెక్ చేసి ఆ తర్వాత అయితే అర్హత ఉందా లేదా గుర్తిస్తారు. కానీ ఈసారి అలా చేయలేదు. అప్పీల్ చేసుకున్న వారికి కూడా ఇప్పుడు పెన్షన్ ఇవ్వబోతున్నారు. అన్ని తీసుకున్న నిర్ణయం ఏంటని చూస్తే ఏపీలో ప్రతి నెల ఒకటో తేదీన పెన్షన్లు పంపిణీ చేస్తున్నారు. దివ్యాంగ పెన్షన్లు కొందరు అనర్హులకు అందుతున్నట్లు క్షేత్రస్థాయి పరిశీలనలో గుర్తించారు. వారందరికీ కూడా నోటీసులు జారీ చేయడం జరిగింది. అర్హత ఉన్న ఏ ఒక్కరికి కూడా పెన్షన్ కోత ఉండదని ప్రభుత్వం స్పష్టం చేసింది. అయితే అర్హత ఉన్న వారికి పెన్షన్ కోత వేస్తున్నారని రాజకీయంగా విమర్శలు ఉన్నాయి. సో దీంతో ఇప్పుడు సెప్టెంబర్ పెన్షన్ అయితే కనుక యథాతథంగా అమలు చేయాలని అంటే అందరికీ కూడా ఇచ్చేస్తున్నారు సెప్టెంబర్ పెన్షన్. ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇదే సమయంలో ఇక అధికారులు జారీ చేసిన నోటీసుల విషయంలో కూడా ఇప్పుడు సెర్ఫ్ కీలక సూచనలు చేసింది. దివ్యాంగులు కానీ ఆరోగ్య పెన్షన్లకు సంబంధించి మరొకసారి పరిశీలన చేసుకోవడానికి అప్పీల్ చేసుకున్న వారందరికీ కూడా సెప్టెంబర్ ఒకటో తేదీన పెన్షన్లు అయితే కనుక ఇవ్వనున్నట్లుగా ప్రకటించారు. సో అందరికీ కూడా ఈ నెల పెన్షన్ అయితే వస్తుంది. ఇక అలాగే పలు కేటగిరీలకు చెందిన పెన్షన్లు ఎనిమిది నెలలుగా వైద్య ఆరోగ్య శాఖ తనిఖీ చేస్తుంది. నలభై శాతం కంటే తక్కువ వైకల్యం ఉన్న వారికి నోటీసులు జారీ చేసింది. అర్హులు ఉంటే అప్పీల్ చేసుకోవాలని ప్రభుత్వం సూచించింది. ఈ నేపథ్యంలో అప్పీల్ చేసుకున్న వారందరికీ కూడా సెప్టెంబర్ నెల పెన్షన్ ఇవ్వాలని నిర్ణయించింది. శనివారం సాయంత్రంలోగా ఇందుకు అవకాశం కల్పిస్తూ నిర్ణయం తీసుకుంది. అయితే నిన్నటి సాయంత్రంతో ఈ యొక్క ఎవరైతే అప్పీల్ చేసుకున్నారో వారందరికీ కూడా ఒకటో తారీఖు పెన్షన్ అయితే రావడం జరుగుతుంది. ఇంకా అర్హులు ఎవరైనా ఉంటే అప్పీల్ చేయించే బాధ్యతను కొన్ని జిల్లాల్లో కలెక్టర్లు, ఎంపీడీఓ, మున్సిపల్ కమిషనర్కి అప్పగించారు. ఇక ఒకటో తేదీ అన్నమయ్య జిల్లాలో జరిగే పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు అయితే పాల్గొంటారు. అర్హత ఉన్న ఏ ఒక్కరికి కూడా పెన్షన్ అయితే తీసివేయమని చెప్పేసి ఇప్పటికే మరోసారి అయితే స్పష్టం చేయడం జరిగింది.